Welcome to Ma Telangana. Alwal సర్కిల్లోని మచ్చబొల్లారం డివిజన్లో కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్లు పలు సీసీ రోడ్ పనులకు శంకుస్థాపన చేశారు. కుమ్మరి బస్తీలో దాదాపు ఇరవై ఆరు లక్షల వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్డు పనులను ఆయన కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఇటీవలే ఈ ప్రాంతంలో డ్రైనేజ్ సమస్యను పరిష్కరించామని, రోడ్డు పనులు పూర్తయ్యాక బస్తీ ప్రజలకు మరింత సౌకర్యవంతమైన వాతావరణం ఏర్పడుతుందని చెప్పారు. అదేవిధంగా గంగాపుత్ర సంఘం సమీపంలో సుమారు తొమ్మిది లక్షలతో సీసీ రోడ్డు పనులను ప్రారంభించినట్లు తెలిపారు. బస్తీలో ఏ సమస్య ఉన్నా నేరుగా తన దృష్టికి తీసుకురావాలని కార్పొరేటర్ కోరారు. ప్రజల అవసరాలకు ప్రాధాన్యత ఇచ్చి ప్రతి సమస్యను పరిష్కరిస్తామన్నారు.
ఇక్కడ మన కుమ్మరి బస్తీ, హరిజన్ బస్తీ లింక్ రోడ్ ఇది మన బచ్చ మచ్చబొల్లారం వన్ థర్టీ త్రీ డివిజన్లో. మరి ఇక్కడ ఈ residents problem almost one year నుండి చాలా బాధపడేవాళ్ళు.
అవును.
ఏంటంటే ఈ డ్రైనేజ్ తర్వాత ఈ లెవెల్స్ కలవలేదు మనకు ఇక్కడ హై మన మెయిన్ రోడ్లో. ఆ మెయిన్ రోడ్కి లెవెల్స్ కల్పించి మొన్న రీసెంట్గా ఒక ఫైవ్ ల్యాక్స్ తోటి డ్రైనేజ్ లైన్ వేయడం వేయించడం జరిగింది. మరి ఇప్పుడు ఇవాళ C C road twenty six lakhs తోటి కంప్లీట్ చేస్తున్నాము. మరి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళ అండగా మేమందరం ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ట్రామా
సురేందర్ పటేల్, జితేందర్ అన్న ఇన్నేళ్ళ నుంచి మాకు ఈ మోరీల ప్రాబ్లము, రోడ్ ప్రాబ్లము చేసుకొచ్చిండ్రు.
మీ బస్సు పేరు ఏంది?
మా బ మా బస్సు పేరు మచ్చబొల్లారం కుమ్మరి బస్తీ.
ఆ.
కుమ్మరి బస్తీ, మచ్చబొల్లారం కుమ్మరి బస్తీ.